చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, చిరుద్యోగులపై అక్రమ తొలగింపులు, చిరుద్యోగులపై అక్రమ తొలగింపులు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, జిందాబాద్ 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 జిందాబాద్. స్కీమ్ వర్కర్లు చిరుద్యోగుల మీద గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ వేధింపులు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లు, వివోఏ రకరకాల చిరుద్యోగుల మీద ఈరోజు ఉద్దేశపూర్వకంగానే రాజకీయ వేధింపులు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. వీటిని నిరసిస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కార్మికులందరూ కూడా ఇదే సమస్యల మీద గత ప్రభుత్వం ఇదే వేధింపులు పాల్పడితే వీళ్ళు ప్రతిపక్ష నాయకులుగా ఉండి వీళ్ళకి అందరికి కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి ఉంది. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం మేము చిరుద్యోగుల మీద ఎలాంటి వేధింపులు ఉండవు, వాళ్ళని తొలగించమని చెప్పి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు, సంబంధిత మంత్రులు చెప్తున్నప్పటికీ కూడా ఈరోజు కింది స్థాయిలో చోటాపట్ట నాయకులందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చి అధికారులకు వాళ్ళకు లొంగిపోయి ఈరోజు ఇష్టారాజ్యంగా తొలగించారు. ఇప్పటికే ఫీల్డ్ అసిస్టెంట్లని డెబ్బై మందిని తొలగించారు, ఇంకా రెండు వందల పది మందిని లిస్టులో పెట్టారు. అంగన్వాడీ వాళ్ళని పుంగనూరు, నగిరి, బంగారుపాలెం, ఐరాల ప్రాజెక్టులో తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. సంఘమిత్రుల్ని ప్రతి మండలంలోనూ, ఈ జిల్లాలో ముప్పై రెండు మండలాలు ఉంటే ముప్పై రెండు మండలాల్లోనూ సంఘమిత్రులు ప్రతి మండలానికి ఇరవై మందిని, పదహైదు మందిని తొలగించే లిస్టులు తయారు చేశారు. అదేవిధంగా ఆశా కార్మికుల్ని, మధ్యాహ్న భోజన కార్మికుల్ని ఈరోజు కుప్పం ప్రాంతంలో మధ్యాహ్న భోజన కార్మికులు తొలగించారు. ఇవన్నీ కూడా చాలా తీవ్ర స్థాయిలో ఈరోజు వాళ్ళు వాళ్ళకు వేతనాలే అంతంత మాత్రం ఇస్తున్నారు. ఆ వేతనాలు కూడా సరిపోయడం విధంగా ఈరోజు సుప్రీంకోర్టు వేతనాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా కానీ ఈరోజు వేతనాలకి వాళ్ళకి నెల నెల వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి తరుణంలో వాళ్ళని ఉపాధి దెబ్బతీయడం అనేది చాలా దారుణం. సిఐటియుగా ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేయకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. Vaada Gangaraju, స్కీమ్ వర్కర్ల గౌరవాధ్యక్షుడు.